iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షర నిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. పెళ్లై భార్య, ఒక కుమార్తె ఉన్న వ్యక్తి ఓ బీటెక్ యువతిని రెండవ పెళ్లి చేసుకున్నాడు. ఇదిలా ఉండగా ఆ గ్రామ పెద్దలు ఆ కుటుంబాన్ని ఏడాది పాటు గ్రామ బహిష్కరణ చేసేశారు. ఈ అమానుష సంఘటన చిత్తూరు జిల్లా చౌడేపల్లె మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చౌడేపల్లి మండలం గుట్టికిందపల్లికు చెందిన శంకర, సౌమ్యలకు 4 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. శంకర, అన్న కుటుంబం కలిసి గుట్టికిందపల్లిలో నివాసం ఉంటూ వ్యవసాయం చేసుకుని జీవనం సాగిస్తున్నారు. ప్రేమించిన బీటెక్ యువతిని నెల క్రితం శంకర ప్రేమించి రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకోవడంపై గ్రామ పెద్దల ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రేమ వివాహం చేసుకున్న జంటను సంవత్సరం పాటు గ్రామ బహిష్కరణ చేయగా తమ్ముడు చేసిన తప్పులతో అన్నకు తిప్పలు తప్పలేదు. శంకర కుటుంబంతో పాటు అతని అన్న కుటుంబాన్ని సైతం గ్రామ బహిష్కరణ చేసేశారు. తమ్ముడు చేసిన తప్పుకు తనకు సంబంధం ఏంటని ప్రశ్నిస్తూ భద్రత కల్పించాలని వేడుకుంటున్నారు. అన్న ఇంటి ముందు గ్రామ పెద్దలు ముళ్లకంచె వేశారు. ఇదిలా ఉండగా శుక్రవారం రాత్రి యువతి కుటుంబీకులు, బంధువులు శంకర ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. భర్త ప్రేమ వివాహం చేసుకున్న తెలుసుకున్న భార్య సౌమ్య పుట్టినింటికి వెళ్లిపోయింది. గ్రామ బహిష్కరణపై అధికారులు, పోలీసులు స్పందించి గ్రామంలో స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించాలని పలు ప్రజా సంఘాల నాయకులు కోరుతున్నారు.
ఒక్క సెకండ్ ప్రతీక్. నిన్న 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 తెల్లవారు.
రాత్రి.
రాళ్ళు వేసింది.
హలో, నేను బయటకు వచ్చాను, వాసనను పంపిస్తాను.
ఒక్క సెకండ్.
ఇంకొక అమ్మాయిని మళ్ళీ పిలుచుకొని పోయినాడు, పెళ్లి చేసుకున్నాడు. ఊర్లో న్యాయం చేసినారు. న్యాయం చేసినా అయినా రాళ్ళు వేస్తున్నారు, ఇంటి మీదకి రానికుండా చేస్తున్నారు మమ్మల్ని.
ఊర్లో న్యాయం ఏం చేశారక్క?
4 లక్షలు తీర్మానం ఇచ్చినాము.
మా ఇంటి ముందర పెద్ద పెద్దగా మొన్న ఒడ్లు దింపేసినారు. మా పిల్లలు ఇంట్లోకి పోయేకి వచ్చేకి కాకుండా ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని.
ములకు
ముళ్ళ కంపలు వేసినారు.
ఇంటి ముందర రాళ్ళు.
ఇంటి ముందర మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు న్యాయం చేయాలి.
అప్పుడు పెద్ద మనుషులు వచ్చినారంటే కదా, పంచాయతీ చేశారు, 4 లక్షలు డబ్బులు కట్టించారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం?
వాళ్ళ మాట వినకన్నా వాళ్ళు మళ్ళీ వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.